నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Swift dzire రెండు వేల ఇరవై ఒకటి V X I vehicle, petrol vehicle vehicle తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేయదండి. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు వచ్చి అవసరం అనుకుంటే షోరూమ్ ట్రాక్ కూడా చూపించుకోవచ్చు. ఇది కస్టమర్ దండి వెహికల్, కస్టమరే చెప్పిండు తీసుకొస్తాం. ఇన్సూరెన్స్ కూడా ఉన్నది వెహికల్కు. మీరు ఒకసారి వెహికల్ చూస్తే మీకు అర్థమవుతుంది. బండి మాత్రం మొత్తం చెక్ చేసినా చెక్ చేస్తే ఎలాంటి రిమార్క్ అయితే లేదు. కాకపోతే మాత్రం ఈ లైట్గా అక్కడక్కడ టచ్ అప్లు అయితే అయినాయండి. బండి మాత్రం యాక్సిడెంట్ బండి కాదు, సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ కూడా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇది రెండు వేల ఇరవై ఒకటి విఎక్స్ఐ. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి. ప్రతి వీడియోలో కూడా చెప్తానా, లోను ప్రతి వీడియోలో చెప్తానా, లోను మేము ఖచ్చితంగా బొచ్చెడు బండ్ల కంటే ప్రతి బండికి చెప్తాము. ఏంటంటే రెండు వేల పదమూడు నుంచి ఏ వెహికల్ అయినా కూడా లోన్లు చేస్తామంటే ఒక్కొక్క బండికి ఫుల్ లోన్లు కూడా వచ్చినాయి, నైంటీ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా వచ్చినాయండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు విఎక్స్ఐ వెహికల్. ఒక్కసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. Fancy number one seven one seven. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ టాప్ కూడా చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. సీట్లు కూడా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు, పవర్ విండో డోర్ కూడా చూసుకోవచ్చు. Sun AC, పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంటు వచ్చేసి ఇది మిర్రర్ ఫోల్డర్ది ఒకసారి మీకు చూపిస్తా, చూసుకోవచ్చు. ఆటో మిర్రర్ ఫోల్డర్, ఈ బటన్ నొక్కితే మనకు వచ్చేసి చూసుకోవచ్చు. బటన్ నొక్కితే మళ్ళీ క్లోజ్ అవుతాయి. ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు వచ్చేసి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. ఇది కంపెనీతో వచ్చింది కాదు, వీళ్ళు ఫిట్ చేసుకున్నది. టోటల్గా రివర్స్ గేర్, రివర్స్ కెమెరా టోటల్గా అన్నీ వస్తాయండి దీనిలో. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు, ఏసీ చూసుకోవచ్చు. మీకు రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఏసీ కూడా చిల్లు ఉన్నది. తొంభై ఒక్క వెయ్యి తిరిగిందండి వెహికల్ వచ్చేసి, తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. ఇది audio control, Bluetooth connecting, manual five speed gear box చూసుకోవచ్చు. మీకు టీవీలు, సినిమాలు గీనిమాలు అన్నీ చూసుకోవచ్చు. యూట్యూబ్ కనెక్ట్ అవుతుంది, సినిమాలు గిట్లా అన్నీ చూసుకోవచ్చు వెహికల్ మొత్తం చూసుకున్న. రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. సెకండ్ కీ కూడా ఉన్నది, డబుల్ కీ కూడా ఉన్నది. ఇది డబుల్ కీ కూడా ఉన్నది అని చెప్పిండు కస్టమరు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి model V X I vehicle, petrol vehicle. మీకు అన్ని చూపించిన కదా. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మీకు ఇంకొచ్చేసి బ్లూటూత్ కనెక్టింగ్ అన్నీ టోటల్గా టోటల్గా అంటే టోటల్గా వస్తుంది. జెడ్ఎక్స్ఐకును దీనికి తేడా ఏంటంటే దానికి ఒక అలాయ్ వీల్స్ రావు, దీనికి ఒక అలాయ్ వీల్స్ వస్తాయి. అలాయ్ వీల్స్ రావండి, దానికి అలాయ్ వీల్స్ వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం తొంభై ఒక్క వెయ్యి తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి తిరిగింది. దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. మీకు ఎయిర్ బ్యాగ్స్ టోటల్గా అంటే టోటల్గా అన్నీ ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు వెహికల్ చూసుకోర్రి, ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోర్రి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా చూసుకోర్రి. మీకు ఈ వెహికల్కి మాత్రం లోన్ కూడా ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. మీ సివిల్ బరాబర్ ఉంటే ఆరు లక్షలు కూడా అవుతుంది, లేకపోతే ఐదు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల నుంచి ఐదు లక్షల యాభై వేలు అయితే ఆరు లక్షల దాకా కూడా కావచ్చు. మీకు ఈ వెహికల్ వచ్చేసి మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మేము లోన్ ఇప్పిస్తామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే రేటు గురించి అయితే కొద్దిగా మాట్లాడతాం. దీని రేట్ వచ్చేసి బండి ఆరు లక్షల యాభై వేలు చెప్తానండి. ఆరు లక్షల యాభై వేలు చెప్తాను. తొంభై ఒక్క వేలు తిరిగిందండి. కేవలం ఆరు లక్షల యాభై వేలు చెప్తానండి. మీకు అవసరం అనుకుంటే ఆరు లక్షల దాకా లోన్ కూడా వస్తుందండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత దీని గురించి మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి విఎక్స్ఐ వెహికల్ అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాలా డాబా పక్కకు ఉంటుందండి. ఆ, మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. సారీ, హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మా ఆఫీస్ వచ్చేసి మనకు కాజీపేట నుంచి హైదరాబాద్ పోతుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. మీరు గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషన్ డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా ఇలానే తీసుకొచ్చి పెట్టండి. మా ఛానల్లో పెట్టి మేము అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు వెహికల్ తెచ్చి పెట్టండి. మీకు ఒకసారి మీ అడ్రస్కు రండి, మీకు అర్థమవుతుందండి. వెహికల్కి వచ్చేసి కేవలం ఆరు లక్షల యాభై వేలు చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. మీరు మాత్రం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వెహికల్స్ చాలా అంటే చాలా మీ ముందుకు తీసుకొస్తా అండి. Okay friends, right.